హైదరాబాద్లో కాంగ్రెస్ పాగా వేయడానికి ఎత్తులు వేస్తుంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం తీరు మాత్రం మరోలా ఉంది. మొన్నటికి మొన్న షాదాన్ కాలేజీ ఫుట్పాత్లో అంతకుముందు కేటీఆర్ అనుకూల వ్యాఖ్యలు చేయటం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున దుమారమే రేగుతుంది. అయితే దానం వ్యవహారంతో పార్టీలో ఇప్పుడు అలజడి కూడా మొదలైంది. ఓవైపు సీఎం నగరంలో లేకపోవడం, వరుస వరుస ఘటనలతో హైకమాండ్కు పెద్ద తలనొప్పిగానే మారింది. ఇక అసలు విషయానికి వద్దాం. గ్రేటర్ హైదరాబాద్ పీఠంపై పాగా వేయాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు ఇప్పుడు చర్చనీయాంశంగానే మారింది. కాంట్రవర్సీలకు కేరాఫ్గా మారిన దానం నాగేందర్ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్లో ప్రభుత్వం అధికారంలోకి రాగానే అస్తం గూటికి చేరిపోయారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే నిత్యం ఏదో రకంగా సొంత పార్టీని, ఆ ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నటువంటి చర్చ కొనసాగుతూనే ఉంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న హైడ్రా విషయంలో కూడా దానం వ్యవహారం తీరు దుమారమే రేగుతుంది. ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఎమ్మెల్యే మాటల యుద్ధానికి ఇద్దరు దిగుతుండడంతో కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతుంది. తాజాగా చూస్తే ఖైరతాబాద్ షాదాన్ కాలేజ్ ఎదురుగా ఉన్న ఫుట్పాత్ ఆక్రమణల కూల్చివేతలు దానికి హైడ్రాకు దానం షాక్ ఇచ్చారు. దాంతో దావోస్ నుంచి సీఎం వచ్చే వరకు ఈ కూల్చివేతలు ఆపాలని అధికారులపై ఫోన్లోనే విరుచుకుపడ్డారు కూడా. ఇట్లా వరుస ఘటనలతోటి ఆయన ఇంతకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేదా వేరే పార్టీలో ఉన్నారా అనేటువంటి అనుమానాలు పార్టీ నేతల్లో పూర్తిగా వ్యక్తమవుతున్నాయి. అయితే దానం నాగేందర్ది డిఫరెంట్ పొలిటికల్ స్ట్రాటజీ. ఇక్కడ అధికారం ఎక్కడ ఉంటే అక్కడనే ఇట్టేగా వాలిపోతారు, అదే ఆయన నైజం. రాష్ట్ర విభజనకు ముందు కాంగ్రెస్ పార్టీలో, ఆ తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే ఆ కారెక్కేశారు. అయితే అక్కడ పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఓడిపోగానే కారు దిగి మళ్ళీ కండువ కప్పుకున్నారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ ఓటమి వెనుక దానం స్వీయ తప్పిదాలే ఉన్నాయని కూడా విమర్శలు కూడా ఉన్నాయి. ఇక ఇదిలా ఉంటే దానం తీరు ప్రత్యర్థులకు అస్త్రాలుగా మారిపోతుంది. అల్లు అర్జున్ ఎపిసోడ్లో కూడాను ప్రభుత్వాన్ని తప్పుదం పట్టేలా చేయడం, ఫార్ములా ఈ కార్ కేసులో కూడాను కేటీఆర్ను సమర్థించేలా కామెంట్స్, తర్వాత ఎమ్మెల్యే వ్యవహారం మొత్తానికి చూస్తే పార్టీకి పెద్ద ఎత్తున తలనొప్పిగానే మారిందనేటువంటి విషయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఒక ఉదాహరణకు తీసుకుంటే కుమారి ఆంటీ విషయంలో సీఎం చేసినటువంటి స్పందన, ఆ తర్వాత ఇక్కడ మాకెందుకు స్పందన రాదు అని చెప్పేసి ఆయన విరుచుకుపడే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర నాయకుడిగా ఎదిగారని, తమ నియోజకవర్గంలో ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని, ఆ తర్వాత అక్రమాలకు అన్యాయంగా తమ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తే చాలా కంట్రోల్ తప్పుతుందని చెప్పేసి హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇక బ్యూరోక్రసీ కంట్రోల్ పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరే వస్తుందన్నారు. ఇవాళ ఇక్కడ రేపు మరో చోట ఉంటారని, వారికి ఏ బాధ్యత ఉండదని అధికారులపై ఆయన వ్యాఖ్యానించారు. ఇక విధి నిర్వహణలో తాము అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని ఓవైపు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పదే పదే చెప్తుంటే దానం నాగేందర్ అధికారులపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మరొకసారి చర్చకు దారితీస్తున్నాయి. సో ఏది ఏమైనా సరే హైదరాబాదులో నగరంలో సీఎం లేని టైంలో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఇప్పుడు పార్టీ వర్గాల్లో కలకలం రేపుతుంది. వరుస విభేదాల వివాదాలతోటి పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజే జరగబోతుంది. ఇక ఇలా చేస్తే గనుక పార్టీకి పరువు ఉండదని చెప్పేసి చక్కగా ఏకంగా కామెంట్ చేసిన దానం నాగేందర్ ఇక రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం మరి.